GPR TV news entertainment మీకోసం మా ప్రతిక్షణం.
సత్యసాయి జిల్లా మడకశిర నియోజకవర్గం నుండి సమాజ్వాదీ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న ఏఆర్ రొప్పం గ్రామవాసి అయిన కృష్ణ ఈరోజు ఏఆర్ రొప్పం నుండి మడకశిర పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయం వరకు సమాజ్వాదీ పార్టీ కార్యకర్తలతో కలిసి నామినేషన్ కార్యక్రమానికి వెళ్లడం జరిగింది. అనంతరం సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణ మాట్లాడుతూ సమాజ్వాదీ పార్టీ అధిష్టానం ఒక నిరుపేద కుటుంబంలో జన్మించిన నన్ను గుర్తించి ఒక విద్యావంతుడిగా గుర్తించి సమాజ్వాదీ పార్టీ నా మీద ఉన్న నమ్మకంతో నా శాయశక్తుల అన్ని విధాలా ఎల్లప్పుడూ నియోజకవర్గం ఎల్లవేళలా ప్రజలకు అందుబాటులో ఉంటానని మరియు పార్టీ అధిష్టానానికి నాయకులకు పెద్దలకు ఎప్పటికీ రుణపడి ఉంటానని నియోజకవర్గ ప్రజలకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసిన సమాజ్వాదీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి కృష్ణ తెలియజేశారు.
సో సెంట్రల్లో పార్లమెంట్లో ఏ బిల్లు పాస్ కావాలన్నా ఏది ఫామ్ కావాలన్నా కూడా యూపీ నుంచి ఏవైతే అత్యధిక ఎంపీ ఎమ్మెల్యే సీట్లు వస్తారో వాళ్ళే గవర్నమెంట్ ఫామ్ చేసేదానికి సెంట్రల్లో అవకాశం ఉంది.
లేకుంటే పెడతావా నువ్వే తీసి నాకు?
అందులో ప్రముఖంగా మా అఖిలేష్ యాదవ్ సార్ గారికి కూడా ఆ స్థానం దక్కుతుందని మేము చాలా సంతోషిస్తున్నాము. అందులో భాగంగా ఈ పార్టీ అవకాశం ఇచ్చినందుకు, బీఫామ్ ఇచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మడకశిర నియోజకవర్గ ప్రజలందరూ నన్ను మన్నించి హృదయపూర్వకంగా వేడుకుంటాను. అందులో సమాజ్వాదీ పార్టీ మేనిఫెస్టోతో కాకుండా నేను యువకుని కాబట్టి చదువుకునే వ్యక్తిగా నేను చాలా ఇబ్బందులు పడినాను. నేను ఎంఎస్సి గ్రాడ్యుయేషన్ కాబట్టి ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో ఎవరైతే ఉన్నత చదువులు చదువుకుంటారో వాళ్ళకి ఖచ్చితంగా యూపీఎస్సి హబ్బు మన బాలలత మేడం గారితో సహాయంతో యూపీఎస్సి సివిల్ సెంటరు మరియు ఏపీపీఎస్సి సివిల్ సెంటర్ని ఏర్పాటు చేస్తాను 5 నియోజకవర్గాల్లో. ఇది నా సొంత మేనిఫెస్టో. నేను క్యాండిడేట్గా నేను ఇచ్చే హామీ భరోసా మరియు ఇండస్ట్రియల్ హబ్బు తీసుకొని వచ్చేదానికి స్వయశక్తిలో పార్టీని మా సెంట్రల్లో ఫామ్ అయినప్పుడు అఖిలేష్ యాదవ్ సార్తో ప్రెజర్ చేసి ఈ మూడింటిని పార్టీ మేనిఫెస్టోతో పాటు ఈ మూడింటిని కూడా ఇది చేస్తున్నాను సార్.
సరేనా? ఈడున్నా ఈడున్నాము చూడు, ఇంటా ఉండవు. ఈడే మా ఇంటా ఉండవా?
అందరికీ ధన్యవాదాలు. ప్రెస్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాకి మరియు డిపార్ట్మెంట్కి అందరూ కూడా నన్ను సహకరించి సో ఎలక్షన్ అయిపోయే వరకు మీడియాని మరియు ఆర్ఓ సిబ్బంది గారు అందరూ నాకు అండదండలుగా ఉండాలని హృదయపూర్వకంగా వేడుకుంటున్నాను.
ఈడే మడత దీంట్లో మీడియాతో మాట్లాడుతూ ఉన్నాడు.
సేర్ హే సమాజ్వాదీ పార్టీ, సేర్ హే సైకిల్ పంపు, సేర్ హే ఎస్పీ పార్టీతోనే సమన్వయ పాలన జరుగుతుంది.